చూస్తే ఎప్పుడెప్పుడు తీసుకుందాం అనిపిస్తుంది. ఇంకా కలరింగ్ కాలే, శివుని లెక్కనే ఉంది. శివుడే, శివుని రూపం లెక్కనే ఉంది గణపతి.
సేమ్ శివుని రూపమే గణపతి అయితే. మనకు ముంబై మోడల్ అన్నమాట. గణపతులు అయితే హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి ఇళ్ళనైతే. Hello guys, welcome back PkvlogsTelugu twenty. Friends, మామ ఇవాళ మనం ఎక్కడికి వచ్చినాం?
కొత్త కళా ఆర్ట్స్ దాకా వచ్చినాం. ఇది కొత్తగా తీసుకున్నారట. అయితే ఫస్ట్ శ్రీ గణేష్ కళా ఆర్ట్స్ ఉండే, ఇప్పుడు కొత్త వాళ్ళు తీసుకున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గణపతులు ఉన్నాయి. మా ఛానల్ వచ్చేసి PkvlogsTelugu twenty. Please like, subscribe, గంట బెల్
subscribe, గంట బెల్లు. వీడియోని అయితే మొత్తం చూడరు, మంచి మంచి స్కిప్ అయితే చేయకూడదు, మంచి మంచి
మొత్తం స్కిప్ చేయకండి. మీకు వినాయకులు ఇప్పుడు మేము చూపెడతాం, వెరైటీ వెరైటీ వినాయకులు చూపెడతాం. ఇప్పుడు కొత్త కొన్న వినాయకులు ఇలా కూడా కొత్త షెడ్, కొత్త కొత్త నమూనా వినాయకులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
గణపతులు అయితే ఒక నమూనా ఉన్నాయి అంటుడు మా మామనైతే. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గణపతి చూడొచ్చు, దౌడ్ షెట్
ఇది చూడండి ఫ్రెండ్స్, డౌట్ షెడ్ గణపతి. ఇది కలర్ వేస్తే చాలా డిఫరెంట్ ఉంటుంది పీస్. ఇది మస్తు డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది గణపతి. డౌట్ షెడ్ గణపతి ముంబైలో ఇది ఫేమస్ గణపతి. ఇప్పుడు మన కోరుట్ల కూడా వచ్చేసింది గణపతి. కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఇక్కడ కోరుట్లలో కొత్త షెడ్ల కొత్త నమూనా డిఫరెంట్ చేసారు బొమ్మని. చూడు ఫ్రేమ్స్ కూడా కింద డిజైన్, ఆర్చి, ఆ తొండము, పైన కిరీటం చూడండి. కిరీటం కూడా చాలా డిజైన్ చేశారు మంచిగా.
అది. ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం వచ్చేసి మనకు ముంబై మోడల్ అన్నమాట. గణపతులు అయితే హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి ఇళ్ళనైతే. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఒక గణపతి చూడొచ్చు, మనకు హైలైట్ ఉంది శివుడు.
శివుడు గణపతి, బచ్చరం శివుడు, బాడీ గణపతి శివుడు చూడండి ఎంత బాగుందో. రుద్రాక్ష సేమ్ శివుని లెక్కనే ఉంది. శివుడే, శివుని రూపం లెక్కనే ఉంది గణపతి.
సేమ్ శివుని రూపమే గణపతి అయితే. హైలైట్ ఉంది మామ గణపతి అయితే.
సూపర్ ఉంది అల్లుడు. ఇది చూడు ఎట్లుందో, బాగుంది. రుద్రాక్ష సేమ్ డిప్ సేమ్ రియల్ శివుడు లెక్క, శివుడు గణపతి లెక్క. ఇది కలరింగ్ తోపు, కలరింగ్ అయితే తోపు ఉంటుంది సార్.
కలరింగ్ అయితే ఇంకా మస్తు ఉంటుంది,
తీసుకోండి సార్, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి.
నమూనా ఉంటుంది గణపతి అయితే కలరింగ్ అయితే. ఈ గణపతులు చూస్తేనైతే మొత్తం నమూనా అంటారు, మీరైతే నమూనా ఉన్నాయి అంటారు.
నాకే ఆగమాగం అవుతుంది ఇప్పుడు గణపతులు చూస్తే, ఎప్పుడెప్పుడు తీసుకుందాం అనిపిస్తుంది. ఇంకా కలరింగ్ కాలే,
కలరింగ్ అయితే ఇంకా హైలైట్ ఉంటుంది.
హైలైట్ ఉంటాయి ఇంకా కలరింగ్ అయితే గణపతులు.
ఇక మహారాజు గారి లెక్క కూర్చున్న గణపతి మన సౌకర్య రాజా హైలైట్ ఉంది గణపతి అయితే.
చూడండి ఫ్రెండ్స్,
మంచిగా మనకు ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే కాలే, ఫినిషింగ్ వర్క్ అయితే గణపతి హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. ఇగో అట్లనే ఈడ గణపతి చూసిరా, ఇది కూడా మనకు పీట మీద కూర్చున్న గణపతి. బ్యాక్గ్రౌండ్ అయితే డిఫరెంట్ ఇచ్చారు మనకి. హైలైట్ ఉన్నాయి కదా మామ గణపతులు అయితే. ఇలా గణపతులు మస్తు ఉన్నాయి, ఒక నమూనా అంటే నమూనా ఉన్నాయి గణపతులు అయితే.
సూపర్ ఉన్నాయి అల్లుడు. ఇది కూడా బాగుంది.
హైలైట్ ఉంది గణపతి అయితే, మస్తు ఉంది. ఇగో ఇక్కడ ఈ గణపతి చూసిరా, మనకు చంద్రుడి మీద కూర్చున్న గణపతి పై నెలవంకనా నెలవంక నెలవంక
నెలవంక, నెలవంక మీద కూర్చున్న గణపతి. వెనుకకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నాగు, శేషనాగు, శేషనాగు.
శేష్ శేష్నాగు శేష్నాగు నాగరాజు మంచి
ఆ నాలుకలు చూడండి బయట తీసి శేషనాగు చాలా డిఫరెంట్ ఉంది ఈ విగ్రహం కూడా.
చూసిరు. ఇగో మొత్తం డైలు ఇక్కడ కూడా గణపతి డిఫరెంట్ ఉంది. ఇది కూడా మనకైతే వచ్చేసి ఫ్రెండ్స్, ఇది మన కొత్త కళ ఆర్ట్స్ అన్నమాట. పేరైతే మనం నెక్స్ట్ వీడియోలో కూడా రివీల్ చేద్దాం. ఇంకా చూద్దాం. ఇక్కడ గణపతులు అయితే మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఒక్కసారి గణపతి అయితే చూడొచ్చు. మనకు పీట మీద కూర్చున్న గణపతి ఫేస్ కట్ అయితే డిఫరెంట్ ఉంది. ఫేస్ కట్ కదా
చాలా బాగుంది, డిఫరెంట్ ఫేస్ కట్ బాగుంది.
బాగా డిఫరెంట్ ఉంది ఫేస్ కట్. ఇదైతే డిఫరెంట్ ఉంది. అట్లనే తొండం కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ ఉంది తొండం కూడా. ఒక్కసారి అయితే మీరు ఇక్కడ చూసిరు కదా ఇదైతే ఎట్లుందో అట్లే ఇగో బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా ఒక్కసారి మీరు చూడొచ్చు. సేమ్ గణపతి ఇక్కడి నుంచి అక్కడి దాకా అయితే సేమ్ ఉన్నాయి. అట్లే అక్కడ ఒక్కసారి ఆపోజిట్లో ఇక్కడ ఈ గణపతి కూడా చూడొచ్చు. మనకు చిన్న గణపతి ఒక ఫైవ్ ఫీట్స్ అయితే ఉంటుంది గణపతి అయితే వచ్చేసి హైలైట్ ఉంది. ఈ గణపతి కూడా మనకు నంది మీద కూర్చున్న గణపతి, నంది వాహనము. బ్యాక్గ్రౌండ్ అయితే ఆర్చి కూడా మస్తు ఇచ్చిర్రు, చూసిర్రు కదా. ఇగో ఇక్కడ ఇంకొక గణపతి అయితే మీరు చూడొచ్చు. ఇది కూడా హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి. ఏనుగుల మీద కూర్చున్న గణపతి మస్తు ఉంది గణపతి అయితే. ఫ్రెండ్స్ ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకూరు. ఇంకా ముంగడ ముంగడ మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి. చలో పోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ గణపతి కూడా మనకు డిఫరెంట్ ఉంది. గణపతి అయితే వచ్చేసి హైలైట్ ఉంది. ఏనుగు మీద కూర్చున్న గణపతి. ఇటు సైడ్ అయితే మనకు ఇట్లా ఆడుకుంటున్నట్టు చూసిరు కదా, సన్నాయి వేలం మోతిస్తున్నట్టు, ఇక మనకు డప్పులు కొడుతున్నట్టు, భజన చేస్తున్నట్టు, తబలా వాయిస్తున్నట్టు హైలైట్ ఉంది గణపతి అయితే. అట్లనే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు. ఒకటి మనకు లింగంకి అభిషేకం చేస్తున్న గణపతి. ఇగో గాల్ల ఇట్లా మనకు డైరెక్ట్ గాల్లనే ఆగినట్టుంది గణపతి అయితే కదా మామ.
ఇది బాగుంది. గాల్ల శివునికి అభిషేకం చేస్తుంది గణపతి.
అదే గణపతి హైలైట్ ఉంది ఇదైతే. అట్లనే ఒకసారి ఇగో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇగో మన గణపతి సంబంధించిన స్టాండ్లు, అట్లనే ఇగో మనకు పీచు పీచు కొబ్బరి పీచు.
గడ్డి
ఫ్రెండ్స్ ఒకసారి మీరు గణపతి అయితే చూడొచ్చు. బ్యాక్గ్రౌండ్ అయితే మనకు హైలైట్ ఇచ్చారు. పర్వతాలు, పర్వతాల మధ్యలో కూర్చున్న గణపతి, ఎలుక మీద కూర్చున్న గణపతి, మూషికరాజు వాహనం గణపతి అయితే చూసిరు. ఒకసారి మీరు ఫేస్ కార్డ్ కూడా చూసుకోవచ్చు. ఇంకా మనకు మొత్తం ఫినిషింగ్ అయితే కాలేదు. ఇది పార్ట్ టూ కూడా ఇస్తాం మనం. పార్ట్ టూ అయితే కలరింగ్ అయినాక కూడా ఇస్తాం. ఇదైతే మనకు వచ్చేసి ఫ్రెండ్స్. అట్లనే ఒక్కసారి ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు. మనకు గరుడ చూసినా మామ, చూసినా మామ?
గరుడ గణపతి సూపర్ ఉంది. గరుడ ఉంది.
అదే గణపతి అయితే హైలైట్ ఉంది గరుడ మీద. చూసిరుగా ఎట్లుందో గణపతి, హైలైట్ అంటే హైలైట్ ఉంది. సేమ్ ఉన్నాయి, సేమ్ గణపతి ఇదైతే మనకు వచ్చేసి. అట్లనే చూసిరుగా సేమ్ గణపతులు ఇవైతే వచ్చేసి ఫ్రెండ్స్. ఈ కొత్త కళ ఆర్ట్స్ పేరు అయితే మనం నెక్స్ట్ వీడియోలో రివీల్ చేద్దాం. మంచిగా ఉన్నాయి గణపతులు అయితే. ఇలానైతే హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి గణపతులు అయితే వచ్చేసి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గణపతి చూడొచ్చు. చిన్న గణపతులు కూడా ఉన్నాయి ఇలా, ఒక టూ త్రీ ఫీట్స్ గణపతులు కూడా ఉన్నాయి కదా మామ.
టూ త్రీ పిక్ గణపతులు ఉన్నాయి. ఇంకా ఫినిషింగ్ కాలే, కొద్దిగా కలరింగ్ అయినాక మేము మళ్ళా నెక్స్ట్ ఎపిసోడ్లో పెడతాం, సెకండ్ ఎపిసోడ్.
ఇది ఫస్ట్ ఎపిసోడ్.
ఇది ఇవైతే అన్నీ సేమ్ గరుడనే గణపతులు.
మొత్తం గరుడ గణపతులు ఉన్నాయి ఇక్కడ ఒక సైడు.
అవును ఫ్రెండ్స్, మీకు ఇక్కడనైతే మీరు చూడొచ్చు. ఇంకా గణపతులు అయితే వచ్చేసి ఇగో ఒక గణపతి చూసిరు కదా, డిఫరెంట్ ఉంది, మామూలుగా లేదు. గణపతి అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంది. మాకి చూసినావు ఇగో ఏనుగులతోటి స్వారీ చేస్తున్న గణపతి, ఇగో సూపర్ లేదా గణపతి, ఏనుగులతోటి స్వారీ చేస్తున్న గణపతి.
ఇది సూపర్ ఉంది, ఇది చాలా బాగుంది. సారీ చేస్తున్న గణపతి.
అదే ఇంకా ఫినిషింగ్ కాలేదు, ఫినిషింగ్ అయితే అయితే హైలైట్ ఉంటుంది గణపతి అయితే వచ్చేసి, కిరాకు ఉంటుంది గణపతి. ఇంకా మస్తు ఉంటుంది మామ ఈ గణపతి అయితే.
అవును మంచిగా ఉన్నా అల్లుడు. ఈ గణపతి చాలా బాగుంది చూడు ఒకసారి.
అదే అదే
గణపతి ఏనుగులు సహా చేస్తుంది.
అదే ఏనుగులతో స్వారీ చేస్తున్న గణపతి బయలుదేరుతున్నాడు ఎటో. అట్లనే ఇగో ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఇగో ఆర్చి చూసి రా వాము, ఆర్చి చూడు ఎంత పెద్దగా ఉందో వాము, ఇంత పెద్ద ఆర్చి, హైలైట్ ఉంది ఆర్చి అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు మనకు శివుడు రూపము, గణపతి, నంది వెనక హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి అయితే వచ్చేసి. మామ ఎట్లుంది మామ గణపతి?
తోపు ఉంది అల్లుడు ఇది. ఈ శివుడు రూపంలో ఉన్న గణపతి మస్తు ఉంది.
హైలైట్ లేదా?
ఇది హైలైట్ అంటే హైలైట్ ఉంది.
అదే
ఇంకా ఫినిషింగ్ కాలే, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది గణపతిది.
అదే ఎక్సలెంట్.
ఫినిషింగ్ అయినాక నెక్స్ట్ ఎపిసోడ్లో చూపెడదాం.
అదే ఇగో ఇవన్నీ గణపతులే. ఇగో చూసిరు కదా, ఇవన్నీ అయితే మనం వచ్చేసి ఈ గణపతులు అయితే అన్నీ. ఫ్రెండ్స్ మీకు గనక ఈ వీడియో నచ్చితే like, share, share, పక్కన గంట బెల్ని గట్టి కొట్టేసేయరు.
like, subscribe, share గట్టిగా కొట్టండి. PK Vlogs Telugu twenty Morya.
Thank you. Ganapati Bappa right.